పల్నాడు జిల్లా చిలకలూరుపేటలో ఎమ్మెల్యే prathipatipullarao కీలక వ్యాఖ్యలు చేశారు. శ్రీవారితో పెట్టుకున్న వారికి భవిష్యత్తు ఉండదని హెచ్చరించారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేతలు బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని మండిపడ్డారు. అవాస్తవాలను వాస్తవాలుగా చిత్రీకరించే పనిలో వైసీపీ శ్రేణులు ఉన్నారని విమర్శించారు. మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి ఎమ్మెల్యే నివాళులర్పించారు. అనంతరం చిలకలూరుపేట వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని పసుపు నీళ్లతో tdp మహిళలతో కలిసి శుద్ధి చేశారు.
ఈరోజు కల్తీ నెయ్యి ఏ విధంగా రోజు రోజుకి సాక్షి పేపరు, సాక్షి పత్రిక, సాక్షి టీవీ, వైసీపీ నాయకులు కల్తీ నెయ్యి మీద భక్తుల మనోభావాలు బాధపడేటువంటి విధంగా, బాధించేటువంటి విధంగా వాళ్ళు చేస్తున్నటువంటి అసత్య ప్రచారం తప్పకుండా శ్రీవారితో పెట్టుకున్నటువంటి వాళ్ళకి భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే ప్రతినిత్యం కల్తీ నెయ్యి మీదనే దేశంలో ఉన్నటువంటి శ్రీవారి భక్తులందరూ మనసు బాధించేటువంటి విధంగా వైసీపీ కూటమి ప్రభుత్వం మీద బురద జల్లటంలో కానీ, కూటమి ప్రభుత్వం మీద అవాస్తవాలు చెప్పి భక్తుల మనోభావాలను దెబ్బతీస్తూ ఉంది. దానిలో భాగంగా ఈరోజు శ్రీవారి ఆలయాన్ని పసుపు నీళ్లతో శుద్ధి కార్యక్రమాన్ని చిలకలూరుపేటలో మహిళా విభాగం మహిళలందరూ వచ్చి దేవాలయాన్ని పసుపు నీళ్లతో శుద్ధి చేసి.